విశ్వం ఈరోజు ఒక రహస్యాన్ని వెల్లడిస్తుంది. మీకోసం ఇప్పటి వరకు దాగి ఉన్న మార్గం ఇప్పుడు తెరవబడుతుంది. ఇప్పటి వరకు మూసుకుపోయిన ఆ తలుపు ఇప్పుడు తెరుచుకోబోతుంది. ఎందుకంటే మీ ఓపిక ఆ తలుపును తెరవడానికి కావలసిన తాళం చెవిని సృష్టించింది. మీ ప్రశ్నలు ఎప్పుడూ తప్పు కాదు. అవి కేవలం మిమ్మల్ని మీ సొంత లోతులకు తీసుకువెళ్లే మాధ్యమాలు. ప్రతిసారి మీరు ఎప్పుడు అని అడిగినప్పుడు విశ్వం మీకు మొదట ఎందుకు అని అర్థం చేయమని కోరింది. ఇప్పుడు మీ ముందుకు స్పష్టమైంది. కాబట్టి మీ ఎప్పుడూ కూడా మీ ముందు వెలుగులోకి రాబోతుంది. మీరు అడిగిన ప్రశ్న, నా విశ్వాసం ఎప్పుడైనా ఫలిస్తుందా అని. అయితే విశ్వం ఇలా అంటుంది, మీరు విశ్వాసాన్ని వదులుకొని ప్రతి క్షణంలో నేను మీకోసం అద్భుతాలను రాస్తూ ఉన్నాను. కానీ ప్రతి అద్భుతానికి సమయం అవసరం మరియు ఆ సమయం ఇప్పుడు వచ్చింది. గుర్తుంచుకోండి, సమాధానాలు కేవలం మీరు వినే మాటలు మాత్రమే కాదు, అవి మీకు మార్గదర్శనం చేసే శక్తి. ఆ సమకాలీన కథలు, భారం కనిపించే సంఖ్యలు, అకస్మాత్తుగా వచ్చే శాంతి, ఇవన్నీ మీ ప్రశ్నలకు సమాధానాలు. మీరు ఎన్నిసార్లు అడిగారు, ఎందుకు నాకు ఎక్కువగా బాధ కలిగించేది నేను ఎక్కువగా ప్రేమించిన వారే అని? విశ్వం సమాధానమిస్తుంది, ఎందుకంటే వారు మీ ఆత్మలోని కఠినమైన భాగాలు. వాటిని కత్తిరించడం ద్వారా మీరు మీ సొంత వాళ్ళని దగ్గరకు రావాల్సి ఉంది. మిమ్మల్ని వదిలేసిన వారు మీకు ఒక పాఠం నేర్పారు. మీరు ఎన్నటికీ మిమ్మల్ని వదిలేయకూడదు. మీ బాధ యొక్క లోతు మీ సమాధానం యొక్క లోతును నిర్ణయిస్తుంది. అత్యంత బాధలో మునిగిపోయిన వారే అత్యంత అందమైన రూపంలో తిరిగి జన్మిస్తారు. మీరు విరిగిపోవటం మీ సమాధానం. ఇప్పుడు మీరు నిర్మించబడే సమయం వచ్చింది. మీరు ఇతరుల నుండి సమాధానాలు కోరరు, కానీ ఎన్నడూ మీ నుండి అడగలేదు. ఈ రోజు విశ్వం మిమ్మల్ని మీ లోపలికి పంపుతుంది. ఇలా చెబుతూ మీలోనే చూడండి, అక్కడే మీ ప్రతి సమాధానం ఉంది. ప్రపంచం యొక్క శబ్దం మిమ్మల్ని మీ నుండి దూరం చేసింది. కానీ ఇప్పుడు నేను మిమ్మల్ని తిరిగి మీ వైపుకు తీసుకువస్తున్నాను. మీ ప్రశ్నలివి కావచ్చు: నేను సమర్థుడినా? నేను అర్హుడినా? నాకు ప్రేమ లభిస్తుందా అని. దానికి సమాధానం, మీరు కేవలం సమర్థులు కాదు, మీరు ప్రత్యేకులు. మీరు కేవలం అర్హులు కాదు, మీరు ఎంపిక చేయబడ్డారు. మీరు ప్రేమను పొందేవారు మాత్రమే కాదు, మీరే ప్రేమ. విశ్వం ఇప్పుడు మీతో ఇలా అంటుంది, ఇప్పుడు లేవండి, మీ పాత ప్రశ్నలను వదిలేయండి. ఎందుకంటే మీ సమాధానం ఇప్పుడు వచ్చింది. మీకోసం కొత్త ప్రారంభం సిద్ధంగా ఉంది. మీరు సంవత్సరాలుగా ఆకాంక్షించిన అవకాశాలు ఇప్పుడు మీ ముందు ప్రత్యక్షమవుతాయి. అవి ప్రత్యక్షమైనప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. మీ ప్రతి కన్నీరు ధర చెల్లించబడింది. ఈ క్షణం మీ లోపల ఉన్న స్పందన మీ విధి ఇప్పుడు వేగం పుంజుకుంటున్న సూచన. మీరు ఇప్పటి వరకు అడిగిన ప్రతి ప్రశ్న యొక్క సమాధానం రాబోయే రోజుల్లో మీ ముందు కనిపిస్తుంది. విశ్వం ఇలా అంటుంది, మీరు ఇకపై కేవలం వినేవారు కాదు, ఇప్పుడు మీరు సృష్టికర్తలుగా మారబోతున్నారు. మీ కథ ఇప్పుడు మీ చేతుల్లో ఉంది మరియు మీరు తెలుసుకోవాలనుకున్నది ప్రతిదీ ఇప్పుడు మీ అనుభవాల ద్వారా మీకు లభిస్తుంది. మీ లోపల ఉన్న ఆందోళన యాదృచ్ఛికంగా రాలేదు, అది వాస్తవానికి విశ్వం యొక్క అల. ఇది మిమ్మల్ని మీ సత్యానికి దగ్గరగా తీసుకువస్తుంది. మొదటిసారి మీ హృదయం అనిర్వచనీయ బాధతో నిండినప్పుడు, మీ ప్రశ్నలకు సమాధానంగా కేవలం నిశ్శబ్దం లభించినప్పుడు, ఆ క్షణం వాస్తవానికి మిమ్మల్ని ఈ రోజు మీరు నిలబడిన స్థానానికి తీసుకురావడానికి సిద్ధం చేస్తుంది. విశ్వం ఇలా అంటుంది, మీరు కోల్పోయింది అవసరం, ఎందుకంటే అది మిమ్మల్ని మీరు సొంతంగా కనుగొనేలా చేసింది. మీరు అడిగిన ప్రశ్నలు మీ ఆత్మను స్థిరంగా ఉంచడానికి, దాని గొంతును వినడానికి ఉద్దేశింపబడ్డాయి. ప్రతిసారి మీరు ఓటమిని ఆలోచించినప్పుడు విశ్వం మీ లోపల ఏదో ఒక కిరణాన్ని మేల్కొనింది. కొన్నిసార్లు ఒక ఒక అపరిచితుని చిరునవ్వు ద్వారా, కొన్నిసార్లు ఒక పుస్తకంలోని వాక్యం ద్వారా, మరియు కొన్నిసార్లు ఈ వీడియో లాంటి మాధ్యమం ద్వారా. ఇప్పుడు అర్థం చేసుకోండి, మీ ప్రశ్నల సమాధానాలు శబ్దాల్లో రావు, అనుభవాల్లో వస్తాయి. ఒకరోజు అకస్మాత్తుగా ప్రతిదీ స్పష్టమవుతుంది. మీరు భావించిన తప్పులు వాస్తవానికి వరాలని మీరు అర్థం చేసుకుంటారు. మీరు బాధతో నడిచిన మార్గాలు మిమ్మల్ని వెలుగులోకి తీసుకెళ్లాయని మీరు చూస్తారు. విశ్వం మీకు ఇంకో విషయం చెప్పదలుచుకుంది. మీ సమయం వృధా కాలేదు. మీ ప్రార్థనలు ఎక్కడికి పోలేదు. మీ ప్రశ్నలు మార్చబడలేదు. విశ్వానికి అన్నీ తెలుసు. అది కేవలం సరైన సమయం కోసం వేచి ఉంది మరియు ఆ సమయం ఇప్పుడు వచ్చింది. మీకు బహుశా విశ్వసించడం కష్టంగా అనిపించవచ్చు, కానీ మీరు రహస్యంగా ఎవరికీ చెప్పకుండా కోరుకున్నది ఇప్పుడు మీ జీవితంలోకి రావడానికి సిద్ధంగా ఉంది. మీరు ఎప్పుడైనా ఒక మూసిన తలుపు వెనుక ఎవరో రాగాల సంకేతాన్ని అనుభవించారా? అదే విశ్వం యొక్క భాష. మీరు అడిగిన ప్రశ్నలు, ఆ తలుపును తట్టిన శబ్దం, మరి ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ఆ సంకేతం సమాధానం. ఇప్పుడు మీరు ఆ తలుపును తెరవడానికి ధైర్యం చేయాలి, ఎందుకంటే సమాధానం మీకు చాలా దగ్గరగా, కేవలం విశ్వాసం యొక్క దూరంలో ఉంది. విశ్వం మీతో ఇలా అంటుంది, ఇప్పుడు మీ కళ్ళు మూసుకోండి. మీ హృదయంలో భారం, గుండెలో ప్రశ్నలను మరోసారి అడగండి. కానీ ఈసారి భయంతో కాదు, విశ్వాసంతో చూడండి. సమాధానం వస్తుంది.
ఒక్కోసారి గాలి యొక్క స్పర్శలో, ఒక్కోసారి ఒక ప్రియమైన వ్యక్తి మాటల్లో, ఒక్కోసారి మీ సొంత నవ్వుల్లో. ఎందుకంటే ప్రశ్నలు నిజాయితీగా ఉన్నప్పుడు విశ్వం నిశ్శబ్దంగా ఉండదు. అది నువ్వు దగ్గరగా వచ్చి మీ ఆత్మకు మీరు మర్చిపోయిన ప్రతిదీ చూపిస్తుంది. ఒకవేళ ఈ రోజు మీ మనసులో ఏదైనా అసంపూర్తిగా ఉన్న ప్రశ్న ఉంటే ఈ వీడియోని ఆపవద్దు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు విన్నది సమాధానం యొక్క ఒక భాగం మాత్రమే. పూర్తి సమాధానం మీ హృదయంలో రాయబడుతుంది. ఈ క్షణం మీరు పూర్తిగా స్వీకరించినప్పుడు విశ్వం ఇలా అంటుంది, నేను నీ సమాధానాలు పంపాను, ఇప్పుడు వాటిని గుర్తించు, స్వీకరించు మరియు వాటి ప్రకారం నడువు. ఈ వీడియో మీకు కనిపిస్తే మీరు విశ్వం ద్వారా వ్యక్తిగతంగా తాకబడిన ఆత్మల్లో ఒకరు. ఇప్పుడు ఈ సమాధానాన్ని కేవలం వినటం మాత్రమే కాదు, దాన్ని జీవించే బాధ్యత మీది. ఏ రోజైతే మీరు ఈ సమాధానాన్ని జీవించడం ప్రారంభిస్తారో ఆ రోజు మీ జీవితం అంతా సమాధానంగా మారిపోతుంది. అప్పుడు మీకు మరలా ప్రశ్నలు అడగాల్సిన అవసరం ఉండదు. శాంతితో జీవించండి, విశ్వాసంతో ముందుకు సాగండి. విశ్వం ఎల్లప్పుడూ మీతో ఉంది. మీరు సాధారణ ఆత్మ కాదు. అందుకే ఈ వీడియో ఈ రోజు ఈ సమయంలో మీ ముందు కనిపించింది. మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఎందుకు? ఎందుకంటే మీ ఆత్మ అలసిపోయింది. మీరు బయట నవ్వుతున్నా లోపల ఏదో విరిగిపోయినట్లు అనిపిస్తుంది. ప్రతిరోజు మీరు కొత్తది సాధించడానికి ప్రయత్నిస్తారు, కానీ రాత్రి అదే శూన్యత మిగిలిపోతుంది. ఎవరికి అర్థం కాని ఈ భావన విశ్వానికి అర్థమవుతుంది. మీ పోరాటం, మీ నిశ్శబ్దం, మీ విరిగిపోయిన ఆశలు మరియు ఎవరికీ చెప్పకుండా మీరు చేసిన ప్రార్థనలు విశ్వానికి అన్నీ తెలుసు. అందుకే ఈ వీడియో మీ వద్దకు వచ్చింది. ఎందుకంటే మీరు విజయానికి చాలా దగ్గరగా ఉన్నారు. ఎంత దగ్గరగా అంటే విశ్వం స్వయంగా ముందుకు వచ్చి మీకు సంకేతాలు ఇవ్వడం ప్రారంభించింది. మరియు ఈ వీడియో ఆ సంకేతం కొన్ని నెలల తర్వాత మీరు వెనక్కి తిరిగి చూస్తూ ఇలా అంటారు, అవును, నా కథ ఇక్కడి నుండే మారింది. ఇదే ఆ క్షణం, విశ్వం నా పేరును పిలిచిన క్షణం. ఈ వీడియో నన్ను వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి ఆగిపోకండి. ఇక ముందు చెప్పబోయే విషయాలు మీ జీవిత మార్గాన్ని మార్చగలవు. ఇవే కేవలం శబ్దాలు కాదు, ఇది శక్తి, ఇది సంకేతం, సందేశం కూడా. మీరు ఇప్పటికీ వింటున్నట్లయితే విశ్వం మిమ్మల్ని స్వీకరించింది. మీకు తెలియకపోవచ్చు, ఆత్మకు తెలుసు. ఈ క్షణం ముందే నిర్ణయించబడింది. ఈ వీడియోతో మీ భేటీ ఈ సమయంలో ఇదంతా ముందే రాయబడింది. కొన్నిసార్లు మన జీవితంలో ఏదో అకస్మాత్తుగా కనిపిస్తుంది, కానీ అది యాదృచ్ఛికం కాదు. అది దాన్ని చూసిన తర్వాత మీకు ఏడుపు వచ్చినా లేదా శాంతి అనుభవమైనా మీ ఆత్మ ఆ సత్యాన్ని గుర్తిస్తుంది. మీరు పోరాటం యొక్క మలుపులో ఉన్నారు. ఇక్కడ నుండి విజయం ప్రారంభమవుతుంది. అవును, మీరు చాలా ఒంటరితనం నుండి గడిచారు. మీ భావోద్వేగాలు అనూసనీయంగా మిగిలిపోయాయి. కానీ మీ ప్రతి బాధ మిమ్మల్ని ఆ అద్భుతం కోసం సిద్ధం చేసింది.
అది ఇప్పుడు కేవలం కొన్ని నెలల దూరంలో ఉంది. మీ సమయం మారబోతుంది, కానీ ఒక షరతు ఉంది. మీరు ఇప్పుడు మీ పాత భయాలు, సందేహాలు, గాయాల నుండి విముక్తి పొందాలి. ఎందుకంటే విశ్వం ఇప్పుడు మిమ్మల్ని ఖాళీ చేతులతో వదలాలని కోరుకోవటం లేదు. కానీ మీరు మిమ్మల్ని ఆపుతున్న వాటిని వదిలేసినప్పుడు మాత్రమే అది మీ చేతిని పట్టుకొని నడుస్తుంది. ప్రతిసారి మీరు ఓటమిని ఆలోచించినప్పుడు, బహుశా ఇది నా విధిలో లేదు అని అనుకున్నప్పుడు విశ్వం మీకోసం ప్రణాళికలను రూపొందించింది. మీకు చాలా త్వరలో ఆ దానం లభించబోతుంది. దాన్ని మీరు ఎప్పుడూ కోరలేదు, ఎందుకంటే మీరు కేవలం భరించారు, అడగలేదు. మరియు విశ్వం అటువంటి హృదయాలను ఎన్నటికీ ఖాళీగా తిరిగి పంపదు. ఇప్పుడు మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. పాత పుస్తకాన్ని మూసివేయండి. మిమ్మల్ని విరిచిన వ్యక్తిని క్షమించండి. చేతుల నుండి జారిపోయిన అవకాశాన్ని వదిలేయండి. ఎందుకంటే విశ్వం ఇప్పుడు స్వయంగా మీ వద్దకు నడిచి వస్తుంది. కొత్త అవకాశాలతో, కొత్త సంబంధాలతో, కొత్త ప్రారంభాలతో. ఈ వీడియో ఆ కొత్త ప్రపంచానికి మొదటి తలుపు. అక్కడ మీరు ఓటమిని అంగీకరించరు, కానీ మీ లోపల దాగి ఉన్న వెలుగును గుర్తిస్తారు. ఈ సందేశం కేవలం మీకోసం రూపొందించబడింది. మీ కళ్ళు చెమ్మగిలినా లేదా మీ గుండె వేగంగా కొట్టుకుంటున్నా మీరు ఇప్పుడు ఆ శక్తితో కలిసిపోయారు. అది మీ జీవితంలో అద్భుతాన్ని తీసుకురాబోతుంది. ఇప్పుడు మీతో మీరు ఒక వాగ్వాదం చేసుకోండి. మీరు అర్హులైన జీవితాన్ని స్వీకరిస్తారు. మిమ్మల్ని ఆపుతున్న వాటిని వదిలేస్తారు. విశ్వం ఇప్పుడు మీ ముందు తీసుకురాబోయే ప్రతి అవకాశాన్ని స్వీకరిస్తారు. ఎందుకంటే విశ్వం పిలిచినప్పుడు ఆలస్యం జరగవచ్చు, కానీ చీకటి మాత్రం ఉండదు. రాబోయే సమయంలో మీకు ఇంతకుముందు ఎన్నడూ లేని సమకాలితలను కనిపిస్తాయి. నీ పురోగతికి కారణమయ్యే వ్యక్తులను కలుస్తారు. మిమ్మల్ని ఆశ్చర్యపరిచే అవకాశాలు లభిస్తాయి. మీరు ఒక గొప్ప మార్పు యొక్క గడప మీద ఉన్నారు. విజయం మీకు దూరంగా లేదు, అది చాలా దగ్గరగా ఉంది. మీరు చాలా కాలంగా కోల్పోయిన ఆ విశ్వాసం యొక్క దూరంలో మాత్రమే ఇప్పుడు విశ్వం మిమ్మల్ని కనుగొన్న తర్వాత మీరు మళ్ళీ కోల్పోయేలా మిమ్మల్ని చేయొద్దు. మీ లోపలి గొంతును వినండి. అది ఇలా చెప్తుంది, సిద్ధంగా ఉండు, ఎందుకంటే నీవు దీనికి అర్హుడవు. మీరు నిన్ను చూసి కళ్ళు తిప్పుకున్నా విశ్వం నిన్ను ఎప్పుడూ చూస్తూ ఉంది. మీరు అనుకున్నారు అంతా ముగిసిపోయింది, కానీ అదే సమయంలో దైవిక శక్తి మీకోసం కొత్తది సృష్టిస్తుంది. మీరు దాదాపు వదిలేసిన ఆ కలలో అసంపూర్తిగా అనిపించిన ప్రార్థనలు మిమ్మల్ని ఒక కొత్త యుగం వైపు లాగుతున్నాయి. అది ఇప్పుడే ప్రారంభం కాబోతుంది. విజయం యాదృచ్ఛికం కాదు, అది లోపల నుండి సిద్ధం చేయబడుతుంది. ఆ బాధలో, ఆ ఒంటరితనంలో, ఆ నిశ్శబ్దంలో అక్కడే మీరు మరియు విశ్వమే ఉంటారు. మీరు ఈ ప్రయాణాన్ని నిర్వాహంగా ఫిర్యాదు చేయకుండా దాటారు. ఆ చీకటిలో కూడా మీరు వెలుగును గట్టిగా పట్టుకున్నారు. అందుకే విశ్వం నిర్ణయించింది, ఇప్పుడు మిమ్మల్ని ఆపగలిగిన శక్తి ఏదీ లేదు.
రాబోయే నెలలో మీకు ఒక అదృష్ట శక్తి ప్రతి మలుపులో సహాయం చేస్తున్నట్టు అనిపిస్తుంది. మీరు నోటి మాట రాకముందే మీ అవసరాన్ని ఎవరు అర్థం చేసుకుంటారు. మీరు ఆలోచించే ప్రతి విషయం మీ ముందు ప్రత్యక్షమవుతుంది. అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీరు విన్నవి కేవలం శబ్దాలు కాదు, అవి ఒక హెచ్చరిక, ఒక సిద్ధం, ఒక వరం. మిమ్మల్ని తక్కువ చేసిన వారు, మిమ్మల్ని చిరాకుగా చూసిన వారు ఇప్పుడు విశ్వం మీ వైపు నిలబెట్టడం చూస్తారు. మీ లోపల ఒక శక్తి ఉంది, దాన్ని ప్రపంచం ఎప్పుడూ చూడలేదు, కానీ విశ్వం మాత్రం ఎప్పుడూ చూస్తూ ఉంది. ఇప్పుడు మీరు ఆ శక్తిగా మారాలి. దానికోసం మీరు జన్మించారు. ఇప్పుడు లేచి నిలబడండి. మీ కలలను వాస్తవంగా మార్చడానికి అవి ఇప్పటి వరకు కేవలం కళ్ళల్లో సజీవంగా ఉన్నాయి. ఈ క్షణంలో మీ దగ్గర ఏమీ లేదని అనిపించినా సత్యం ఏంటంటే మీ దగ్గర అన్నీ ఉన్నాయి. ఎందుకంటే మీ దగ్గర విశ్వం యొక్క అనుమతి ఉంది. మీరు మీ మీద, మీ శక్తి మీద, మీ కలల మీద విశ్వాసం పెట్టడం ప్రారంభించిన వెంటనే ప్రతి తలుపు తెరుచుకుంటుంది. ప్రతిసారి మీరు ఆలోచించినప్పుడు ఇదంతా నిజంగా నా కోసమా అని సమాధానం వస్తుంది. అవును, కేవలం మీకోసమే. ఈ వీడియో దైవిక శక్తి ద్వారా మీ వద్దకు చేరింది. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే క్షణం. మీకు స్ఫూర్తినిచ్చే వారితో ఉండండి మరియు అత్యంత ముఖ్యంగా మీపై మీకు విశ్వాసం ఉంచండి. ఈ విశ్వాసం మిమ్మల్ని మీరు చేరుకోవాలనుకునే స్థానానికి తీసుకువెళ్తుంది. ప్రతిరోజు ఇలా ఆలోచించండి, నేను సమర్థుడిని, నేను విజయవంతుడిని, నేను సమృద్ధితో ఉన్నాను. ఇప్పుడు నేను మీకోసం ఒక చిన్న విజువలైజేషన్ చేస్తాను. మీ కళ్ళు మూసుకోండి మరియు ఊహించండి. మీరు ఒక పెద్ద దర్వాజాను తెరుస్తున్నారు. ఆ దర్వాజా వెనుక మీ ఆర్థిక ఇబ్బందులన్నీ అంతమైపోయాయి. మీ చేతిలో ధనం సమృద్ధిగా ఉంది. మీరు మీ కుటుంబాన్ని ఆనందంగా ఉంచుతున్నారు. మీ హృదయం శాంతి మరియు ఆనందంతో నిండి ఉంది. ఈ చిత్రం మీ మనసులో ఎన్నిసార్లు వస్తే అది మీ వాస్తవికతగా మారడానికి అంత దగ్గరవుతుంది. ప్రతిరోజు దీన్ని చేయండి మరియు మీ జీవితం ఎలా మారుతుందో చూడండి. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది మనం ఒంటరిగా ఉన్నామని, కానీ విశ్వం ఎల్లప్పుడూ మనతో ఉంటుంది. మీరు నిస్సహాయ భావంతో ఫీల్ అయినప్పుడల్లా మీ హృదయాన్ని వినండి. అక్కడ మీకు ఆ రహస్య సందేశం లభిస్తుంది. అది మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రతి సమస్య వెనుక ఒక పరిష్కారం దాగి ఉంటుంది. ప్రతి రాత్రి తర్వాత ఉదయం వస్తుంది. కాబట్టి ఎన్నటికీ అసహనాన్ని పొందొద్దు, సహనాన్ని వదులుకోవద్దు. మీ పోరాటమే మీ శక్తి. ఈ వీడియోలో సమాచారం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you యూనివర్స్ అని కామెంట్ చేయండి.